ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో కనుక మనం చూసినట్టయితే నిఖిల్ ఎంట్రీ అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. అయితే నిఖిల్ ఎంట్రీ కోసం ఎంతో మంది వెయిట్ చేశారు. వెయిట్ చేసినట్టుగానే నిఖిల్ ఎంట్రీ జరిగింది. కానీ ఎక్కువ కాలం అయితే ఉండలేకపోయాడు. ఎందుకనంటే సీరియల్లో కొన్ని రకాల ఇబ్బందుల వల్ల, అలాగే కావ్య సరిగ్గా రియాక్షన్ ఇవ్వకపోవటం వల్ల, ఇలా రకరకాలుగా. అయితే ఇక చిన్ని సీరియల్లో సత్యం బాబు హఠాత్తుగా క్యారెక్టర్ ముగిసిపోయింది. తన క్యారెక్టర్ అయితే ఇంకా కనిపించింది. అయితే దీనిపైన నిఖిల్ స్పందిస్తూ ఏమన్నాడంటే, కొన్ని కొన్ని సందర్భాలలో సీరియల్స్లో కొన్ని విషయాలు సరిగ్గా మనకి బ్రెయిన్లోకి ఎక్కవు. ఎన్నో ఆశలతో ఒక సీరియల్లోకి అడుగు పెడతాం. అయితే ఎంతో గొప్పగా సీరియల్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటాం. కానీ ఒక్కొక్క సందర్భంలో మన క్యారెక్టర్ సక్సెస్ అయినా అలాగే సీరియల్ సక్సెస్ అయినా కూడా ఆ సీరియల్లో మనం ఎక్కువ కాలం ఉండలేం. అది దురదృష్టం అనాలా లేకపోతే సీరియల్ ప్రపంచం అంటేనే అలా ఉంటుంది అనాలా అనేది నేను చెప్పలేను. కానీ నేను ఎలా అయితే సీరియల్లో అలా వచ్చి ఇలా వెళ్ళిపోయానో, మేబీ సత్యం బాబు క్యారెక్టర్ కూడా అలాగే వచ్చి వెళ్ళిపోయింది. నా క్యారెక్టర్ అంటే ఫస్ట్ నుంచి గెస్ట్ రోల్ అనే చెప్పొచ్చు. కానీ నేను మధ్యలో మళ్ళీ రావాలన్న ఉద్దేశంతోనే ఉన్నాను. కానీ సత్యం బాబుకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేకుండా తన క్యారెక్టర్ని చనిపోవడంతో క్లోజ్ చేయడం నాకు అసలు నచ్చలేదు. బహుశా ఆ సీరియల్కి సత్యం బాబు క్యారెక్టర్ ఆయువు పట్టు లాంటిది. అతని క్యారెక్టర్ ఎందుకు ఇంత తొందరగా ముగించారో అర్థం కావడం లేదు అంటూ నిఖిల్ పేర్కొన్నాడు.